మానవుడు సంఘజీవి. తోటివారి జీవితాల్లో సుఖశాంతులు వెల్లివిరిసే సేవలతో అందరినీ ఏకతాసూత్రంలో బంధించడమే మానవ జీవిత పరమార్థం. సత్యమైన నిస్వార్థ సేవాధారి ఆపత్కాలంలో అందరికీ సహయోగమిచ్చి సేవ చేసినప్పటికీ ఆ అభాగ్యుల్ని తమ వైపుకు ఆకర్షితమయ్యేలా చేసుకోరు. ఎందుకంటే ఒకరి మనసును తమ వైపుకు కాకుండా భగవంతుని వైపుకు మరలించడమే సత్యమైన సేవ అన్నది వారికి బాగా తెలుసు. అటువంటి వారి ఉపస్థితి మనకు సదా అనుభవం అవుతూ ఉంటుంది. వారి ప్రతి మాటలో భగవంతుని స్మృతి ప్రతిధ్వనిస్తుంది. వారి ప్రతి కర్మలో భగవంతుడే ప్రత్యక్షంగా కనిపిస్తాడు. వారి నిస్వార్థ సేవకు ఆకర్షితమై మీ సేవా గుణం మమ్మల్ని ఎంతో ఆకర్షించింది అంటే ఇదంతా చేసి చేయించే ఆ భగవంతుని కృప తప్ప ఇందులో నా పాత్ర ఏమీ లేదని సమాధానమిస్తారు. ఎందుకంటే సేవ అన్నది నేను, నాది అనే సూక్ష్మ అహంకారం మనసులో చోటు చేసుకున్నంత వరకే సేవగా ఉంటుంది. లేదంటే ఆ మరుక్షణమే అదే సేవ సూక్ష్మమైన కర్మబంధనంగా మారిపోతుంది. ఇది జగమెరిగిన సత్యమే. నిస్వార్థ సేవాధారి స్వయాన్ని ఆత్మ పరమాత్మల మధ్యన కేవలం ఒక అనుసంధానకర్తగా, వారధిగా, మాధ్యమంగానే భావించుకుని నడుచుకుంటాడు. అంతేకాని తానే ఒక మార్గమనో లేదా పరమాత్మను చేరుకునే ఆ మార్గంలో పయనించే వారికి ఒక అవరోధంగానో స్వయాన్ని ఎప్పుడూ ప్రకటించుకోడు. ఒకవేళ ఎవరైనా తమ సేవలకు ఆకర్షితమై పరమాత్మను మరిచినట్లయితే అది వాస్తవికమైన సేవ అనిపించుకోదు. సరికదా సర్వానికి మూలమైన ఆ భగవంతుణ్ణి విస్మరింపజేయడమే అవుతుంది. దేహాభిమానంతో కూడిన నేను, నాది అనే సూక్ష్మమైనటువంటి ప్రాథమిక మూల స్వార్థం చాలా నష్టాన్ని కలిగిస్తుంది. అది సమాప్తమైనప్పుడే సత్యమైన నిస్వార్థ సేవలు ప్రకటితమవుతాయి. అటువంటి సేవలే ఫలీభూతమవుతాయి.